Hello everyone, welcome to Thindham Ra.
ఈరోజు నేను చికెన్ నిల్వ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తున్నానండి. వంట రాని వాళ్ళు, బ్యాచులర్స్ కూడా ఈజీగా పట్టుకునే విధంగా ఈ చికెన్ నిల్వ పచ్చడి ఎలా పట్టుకోవాలో చూపిస్తున్నాను. ఈ వీడియోని చూసే ముందర తప్పనిసరిగా లైక్ చేయడం మటుకు అసలు మర్చిపోకండి.
మా వీడియోస్ని మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
బోన్లెస్ చికెన్ ఒక కేజీ తెప్పించుకోవాలి. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా బోన్లెస్ చికెన్ తెప్పించుకున్న తర్వాత రెండు మూడు సార్లు బాగా కడుక్కోవాలి. ఒక వెడల్పుగా ఉండే గిన్నెలో ఈ చికెన్ ముక్కలు వేసుకుని ఒక స్పూన్ ఉప్పు, ఒక స్పూన్ పసుపు వేసి ముక్కలు బాగా పట్టేలా కలుపుకోవాలి. స్టవ్ పైన పెట్టి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకోవాలండి. హైలో కాకుండా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే కనుక చికెన్ ముక్కలు చక్కగా ఉడుకుతాయి. ఈ ముక్కలు ఉడికేలోపు మనం చికెన్ పచ్చడిలోకి కావాల్సిన మసాలాలన్నీ వేసుకుందామండి. స్టవ్ పైన ఒక దలసరి కడాయి పెట్టుకుని దాంట్లో ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా మెంతులు వేసుకోవాలి. ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకోవాలి. ఒక స్పూన్ నిండుగా ఆవాలు వేసుకోవాలి. పది లేక పదిహేను లవంగాలు వేసుకోవాలి. నాలుగు యాలకులు వేసుకోవాలి. ఒక ఐదు ఆరు దాల్చిన చెక్కల ముక్కలు వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేయించి ఒక ప్లేట్లో పెట్టి బాగా చల్లారనివ్వాలి. చూడండి, చికెన్ ఉడుకుతుంటే ఎంత నీరు వస్తుందో. నీళ్ళు పోయకుండానే చికెన్లో ఉన్న నీరంతా ఇలా వచ్చేస్తుంది. మసాలాలు బాగా చల్లారిన తర్వాత మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలి. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా చేసుకోవాలి. ఈ పచ్చడిలోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా చేసుకుని వేసుకుంటేనే చాలా రుచిగా ఉంటుంది, సువాసనతో చాలా బాగుంటుంది. చికెన్ ముక్కలు వాటర్ అంతా ఇలా దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకోవాలండి. వెడల్పుగా ఉండే కడాయిలోనే కొంచెం నూనె పోసుకోవాలి. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత చికెన్ ముక్కలు వేసి వేయించుకోవాలి. చికెన్ ముక్కలు అన్నీ ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెం వేసి వేయించుకోవాలండి. చికెన్ ముక్కలు ఇలా రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. మరీ ఎర్రగా వేయించేసుకుంటే కనుక చికెన్ పచ్చడిలో చికెన్ ముక్కలు తింటున్నప్పుడు గట్టిగా ఉంటాయండి. అందుకని కొంచెం రంగు తక్కువగా ఉన్నప్పుడు తీసివేసుకోండి. ముందుగా మనం చికెన్ ముక్కలు ఉడికించుకున్నాక అదే కడాయిలో కొంచెం నూనె వేసుకోవాలి. చికెన్ ముక్కలు వేయించుకున్న నూనె కూడా దాంట్లోనే వేసుకోవాలి. నాలుగు లేక ఐదు స్పూన్లు అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకోవాలి. ఈ పచ్చడి రుచి అంతా అల్లం వెల్లిపాయ పేస్ట్లోనే ఉంటుందండి. ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్ మంచి రంగు వచ్చే వరకు వేయించుకోవాలి. అల్లం వెల్లిపాయ పేస్ట్ ఎంత బాగా వేయించుకుంటే పచ్చడి అంత రుచిగా ఉంటుంది. తర్వాత దీంట్లో ఒక స్పూన్ పసుపు వేసుకోవాలి. ఒక మెజర్మెంట్ కప్పుతో ఒక కప్పు నిండుగా కారం వేసుకోవాలి. మనం మెత్తగా మసాలా పొడి చేసి పెట్టుకున్నాం కదండి, ఆ మసాలా పొడి కూడా వేసుకోవాలి. ఏ కప్పుతో మనం కారం తీసుకో అదే కప్పుతో పావు కప్పు ఉప్పు వేసుకోవాలి. తర్వాత కొంచెం నూనె కూడా వేసుకోవాలి. పచ్చడి అంతా బాగా కలుపుకోవాలండి. మనం వేయించి పక్కన పెట్టినాం కదా చికెన్ ముక్కలు, ఆ చికెన్ ముక్కలు కూడా ఈ మసాలాలో బాగా కలుపుకోవాలండి. ఇలా కలిపిన పచ్చడి అంతా బాగా చల్లారనివ్వాలి. స్టవ్ పైన ఒక కడాయి పెట్టుకుని అరకప్పు నూనె వేసుకోవాలి. కరివేపాకు బాగా కడిగి తడంతా పోయే వరకు ఆరబెట్టుకోవాలి. ఈ తడంతా ఆరిపోయిన తర్వాత ఈ నూనెలో వేసి కరివేపాకు బాగా వేయించుకోవాలి. ఇందాక చికెన్ వేయించుకున్నప్పుడు కరివేపాకు వేయించుకోవచ్చు, లేకపోతే విడిగా కూడా వేయించుకోవచ్చు. కలిపి పెట్టుకున్న పచ్చళ్ళలో ఈ కరివేపాకును వేసుకోవాలి. నాలుగు లేక ఐదు నిమ్మకాయలు రసం తీసుకోవాలంటే పెద్ద నిమ్మకాయలు అయితే కనుక నాలుగు సరిపోతాయి. చిన్న నిమ్మకాయలు అయితే కనుక ఐదు లేదా ఆరు కూడా వేసుకోవచ్చు మీ పులుపుని బట్టి.
తర్వాత ఇలా టీ వడపెట్టుకునే చిక్కంలో ఇది రసం వేసుకుని గింజలు ఏమి రాకుండా బాగా వడకట్టుకోవాలి. ఈ పచ్చడిలో నిమ్మరసం బాగా కలిసేలా కలుపుకోవాలండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోతే కనుక మరి కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోవచ్చు. నేను వేసిన తర్వాత ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి. పుల్ల పుల్లగా కారంగా ఈ పచ్చడి అయితే చాలా బాగా నచ్చింది మా ఇంట్లో వాళ్ళందరికీ. చూశారు కదండి, చికెన్ నిల్వ పచ్చడి ఎంత ఈజీగా పట్టుకోవచ్చు, బ్యాచులర్స్ కూడా ఈజీగా పట్టుకోవచ్చు. ఈ పచ్చడి రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే తప్పనిసరిగా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.